Y V C Reddy అంటారు. Apollo main hospital Chennai, interventional cardiologist. నా స్పెషాలిటీ వచ్చి హార్ట్ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉంటాయి, కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటాము. దాంట్లో యాంజియోప్లాస్టీస్, స్టెంటింగ్ చేయటంలోను advance techniques, rotablation, atherectomy, physiology, imaging, I V L techniques use చేయటము, లేజర్ కూడా ఉంది మనకు, లేజర్ యాంజియోప్లాస్టీ అన్నీ చేస్తున్నాము. ఇది కాకుండా డివైస్ థెరపీ అంటే special advanced pacemakers and devices, ఆర్టిఫిషియల్గా వాల్వ్స్ మనము ఇంప్లాంట్ చేస్తున్నాము వితౌట్ సర్జరీ, టావీ అని, టీఎంవీఆర్ అను, దాంట్లో కూడా మనకు ఎక్స్పర్టీస్ ఉంది. ఇంకోటి అన్యూరిజమ్స్ అంటాము. అన్యూరిజమ్స్ అంటే అవోటా మెయిన్ రక్తనాళిలో వాపులాగా వచ్చి పెద్దవి ఉంటుంది, అది కొన్నిసార్లు రప్చర్ కూడా అవుతాయి. అవి ఆ అన్యూరిజమ్స్లో స్టెంట్స్ పెడతాము, ఎండోగ్రాఫ్టింగ్ అని, దాంట్లోనూ మన స్పెషాలిటీ. సో ఆల్మోస్ట్ చాలా ఫీల్డ్స్లోనూ మనకు స్పెషాలిటీ ఉంది. నేను ఆల్మోస్ట్ థర్టీ టూ ఇయర్స్గా ఇంటర్వెన్షనల్ కార్డియాలజీలో ఉన్నాను. సో ఈ ఫీల్డ్లో మనం అప్పటికి ఇప్పటికి చూసినామంటే థర్టీ టూ ఇయర్స్ ముందరకు ఇప్పటికు చాలా ఎన్నో అడ్వాన్సెస్ వచ్చినవి. అవన్నీ కూడా ఇప్పుడు ఈజీగా తక్కువ ఖర్చు కూడా తగ్గి ఉంది, ఎందుకంటే ఎక్విప్మెంట్ కూడా కాస్ట్ తగ్గుతూ వస్తున్నది. ఇన్ని సంవత్సరాలుగా యూసేజ్ చూస్తున్నాం కాబట్టి చాలా మెరుగైనది పరిస్థితి. రిజల్ట్స్ బాగా ఇంప్రూవ్ అయినవి. ఒకప్పుడు మనము యాంజియోప్లాస్టీలో కానీ స్టెంటింగ్లో కానీ చేయలేని కేసెస్ సర్జరీకే పంపించేవాళ్ళము, ఎందుకంటే టెక్నాలజీలో కొన్ని రకమైన బ్లాక్స్లను సులువుగా యాంజియోప్లాస్టీలో చేయలేని సిచ్యువేషన్స్ ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు మనకు ఇప్పుడు ఉండే కరెంట్ టెక్నాలజీలో ఈజీగా మంచి రిజల్ట్స్ బాగా చేయగలుగుతున్నాము. ఇప్పుడు మటుకు డెఫినెట్గా ఇన్సిడెంట్స్ పెరుగుతూనే ఉంది. అది ఎందువల్ల పెరుగుతుంది అంటే ఒకటి డైట్ విషయంలోనూ, ఒకటి యాక్టివిటీ, సెడెంటరీ లైఫ్ స్టైల్ వలన స్ట్రెస్సెస్ ఎక్కువ ఉన్నవి, కరెక్ట్ అవగాహన ఎటువంటి ఎర్లీ స్టేజెస్లో ఎట్లా డయాగ్నోస్ చేసి ముందరనే బాగు చేసుకోవాలనే ఐడియా కూడా లేకుండా అయిపోయింది. కొందరు హెల్త్ చెకప్ చేసుకుంటున్నారు కానీ హెల్త్ చెకప్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ ఉన్నా కూడా దాన్ని మందులు వాడకుండా దానికి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఎవ్రీ ఇయర్ ఒక చెకప్ చేసుకుంటే హెల్త్ ఇంప్రూవ్ అవుతుందన్న అవగాహనలో కూడా వేస్ట్ చేసుకుంటున్నారు. సో ఇటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాము. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఈ జబ్బు మనము హార్ట్ అటాక్స్ అనేవి సడన్గా వస్తాయి కరెక్టే, ముందర కనుక్కోగలుగుతామా అంటే యూజువల్గా బీపీ, షుగర్ కానీ, cholesterol, sedentary life style, lack of proper amount of relaxation, ఇవన్నీ కూడా కారణాలని చెప్పవచ్చు. ముందరనే తెలుసుకొని వాటి మీద మనం కరెక్షన్ స్టెప్స్ తీసుకున్నామంటే చాలామందిలో ఈ డిసీజ్ని తగ్గించుకునే ఛాన్స్ ఉంది. రెండోది వచ్చి వచ్చిన తర్వాత ఏం చేయాలి? ఒకసారి హార్ట్ డిసీజ్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా దీనికి బాగా డయాగ్నోసిస్ కానీ ట్రీట్మెంట్లు కరెక్ట్గా చేసుకోకపోతే ఈ డిసీజ్లో కొంచెం ప్రాణాపాయం కూడా చాలా ఎక్కువ. అందుకని ఆర్ మార్బిడిటీ అంటాము. అంటే ఈ హార్ట్ డ్యామేజ్ అయిందంటే హార్ట్ అటాక్లో చాలా పంపింగ్ వీక్నెస్ ఉన్న వాళ్ళందరికీ లైఫ్ స్టైల్ కష్టమవుతుంది. సో అది కూడా ఒక మేజర్ ప్రాబ్లం. సో ఇవన్నీ కూడా ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది. చిన్న వయసులో కూడా ఇప్పుడు ఎక్కువ మందికి వస్తున్నది అంటే దీన్ని ప్రైమార్డియల్ ప్రివెన్షన్ అంటాము. అంటే బీపీలు, షుగర్, కొలెస్ట్రాల్ రాకుండా చేయాలి. అది కూడా అంటే ముందు నుంచే మనకు డైట్ కానీ యాక్టివిటీలోనూ మార్పులు తెచ్చుకోవాలి.
కొన్ని సినారియోస్ ఎక్కువ టూ మచ్ ఎక్సర్సైజ్ చేసి హార్ట్ అటాక్స్ కానీ అరిథ్మియాస్ కానీ తెచ్చుకోవడం కూడా తప్పదు. ఎందుకంటే మరీ ఎక్కువ సడన్గా యాక్టివిటీ చేసినామంటే ఆర్టరీస్లో లైనింగ్ దెబ్బతిని సడన్గా హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ కూడా వస్తున్నవి.
సార్, జనరల్ కొలెస్ట్రాల్ ఎక్కువ అయితే సడన్ హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కొలెస్ట్రాల్ ఎక్కువ.
సి కొలెస్ట్రాల్ అనేది అది కూడా చాలా important. One of the high commonest risk ఫ్యాక్టర్స్లో smoking, over weight, sugar, B P, cholesterol. Cholesterol అనేది definitely proven high risk factor. అది ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటాము, అది కానీ ఎక్కువ ఉందంటే మటుకు దాన్ని ఫస్ట్ డైట్ కంట్రోల్తోనూ, oil items, fried items cut చేసుకోవటము, డైలీ యాక్టివిటీ ఉండటము కాకుండా మందులు కూడా చాలా ఇంపార్టెంట్. అవి చాలా మందిలో ఏమంటే మందులు వాడితే మనం ఎప్పటికీ వాడాల్సి వస్తుందని, వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అనుకుంటున్నారు. కానీ ఈ ఇప్పుడు ఉండే కరెంట్ టెక్నాలజీలో మెడిసిన్స్ కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ కొలెస్ట్రాల్ కంట్రోల్కే ఫైవ్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి మన కంట్రీలో ఇప్పుడు ఈజీలీ అవైలబుల్. గవర్నమెంట్ రెగ్యులేషన్స్ వల్ల చాలా ఖర్చు కూడా తక్కువ ఉన్నాయి వాటిల్లో ఖర్చు ఖర్చు కూడా. మెడిసిన్స్, స్టాటిన్స్ అంటాము, ఇవన్నీ కూడా యూజ్ చేస్తే హార్ట్ అటాక్స్ కానీ పారాలిటిక్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్స్ బాగా తగ్గించుకోవచ్చు.